Hush money కేసులో అమెరికాకి కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని అమెరికా కోర్టు దోషిగా తేల్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అమెరికాలో పరిస్థితులు బాలేవని, అమెరికా పనైపోయింది, అమెరికాలో సగభాగం తగలబడిపోతుంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు అమెరికాలో ఏం జరుగుతోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రస్తుతం అమెరికాలో పరిస్థితులు బాలేవని, అమెరికాలో సగభాగం తగలబడిపోతుంది అని, అమెరికా పనైపోయిందని, అమెరికాకి కాబోయే అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ని హాష్ కేసులో ఇప్పుడు అమెరికన్ కోర్టు దోషిగా తేల్చినటువంటి నేపథ్యంలో అసలు అమెరికాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి ప్రజెంట్ అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తుంటే రాబోయేటువంటి రోజుల్లో అమెరికా పరిస్థితి ఏంటి అనే దాని మీద మనం ఒక అంచనాకి రావచ్చు. కొత్త ప్రభుత్వం రాబోతుంది. ట్రంప్ జనవరి ఇరవయో తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. జనరల్గా ఏదైనా ఒక కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు కొన్ని కొన్ని సంకేతాలు వస్తుంటాయి. శుభసూచకాలు కనుక అయితే కనుక మంచి జరుగుతుందని చెప్పి భావిస్తూ ఉంటారు.
అవును.
అదే కనుక అశుభ సూచికలు కనిపిస్తూ ఉంటే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమెరికా పరిస్థితి ఏంటి అనే దాని మీద కొంత నెగిటివ్ యాంగిల్ మనకి కనిపిస్తూ ఉంది ఆడ. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి పరిణామం ఏంది? కాబోయేటువంటి అధ్యక్షుడు ట్రంప్, ఆయనకి మాన్హటన్ కోర్టు శిక్ష విధించింది హ్యాష్ మనీ దాంట్లో. రెండు వేల పదహారులో ఈయన మీద లైంగిక వేధింపుల కేసు వచ్చింది. వచ్చినప్పుడు దాదాపు కోటి రూపాయలు ఏమో మన రూపీస్లో కోటి రూపాయలు ఏమి ఇచ్చేసి ఆ కేసుని ఆవిడ్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశాడు అనేది అప్పుడు ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు. దాని మీద విచారణ జరిగి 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 ఇప్పుడు ఇప్పటికీ కోర్టు తేల్చింది. కోర్టు తేల్చి దోషిగా అయితే తేల్చింది, శిక్ష వేయలా. మామూలుగా అయితే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ శిక్ష వేయాలి, కానీ శిక్ష వేయలా. ఎందుకని వేయలేదంటే కాబోయేటువంటి అధ్యక్షుడు అని చెప్పేసి అక్కడ ఉండేటువంటి జడ్జి శిక్ష వేయకుండా దోషి ఇతను అని చెప్పి తేల్చాడు అని చెప్పి ఇప్పుడు వచ్చింది. శిక్షని కొన్ని విచక్షణాధికారంతో ఈయన కాబోయేటువంటి అమెరికా అధ్యక్షుడు కాబట్టి శిక్ష వేయకుండా ఆపేశాడు. బట్ ఇతను మాత్రం దోషి అని చెప్పి తేల్చాడు hush money దాంట్లో. ఇంకొక వైపు ట్రంప్ ఎన్నికైన తర్వాత ట్రంప్ ఎన్నికల్లో గెలిచాడు, కాబోయేటువంటి అధ్యక్షుడు ట్రంప్ అనగానే గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక మనం తీస్తే అక్కడ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళ హడావుడి, తర్వాత అక్కడ మెక్సికోకు సంబంధించినట్టు ఇష్యూ, తర్వాత ఇప్పుడు కెనడా ప్రధానమంత్రి రాజీనామా చేయటం, కెనడాని కలిపేసుకుంటాం అని చెప్పటం, అలాగే పనామా తర్వాత గ్రీన్లాండ్ వాటిని మేము తీసేసుకుంటాం, మా హ్యాండోవర్లో తీసుకుంటాం అని చెప్పి అనడం, అవి ఫ్రాన్స్కి వాటన్నిటికి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మేము చూసుకుంటాం అనే యాంగిల్లో వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. ఇప్పుడు ఈయనేంటి తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు, కెనడాని మేము కలిపేసుకుంటాం, మెక్సికోని కూడా కలిపేసుకుంటాం, పనామా, గ్రీన్లాండ్ కూడా మేము కలిపేసుకుంటాము అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్స్. అంటే ఆయన మూడో ప్రపంచ యుద్ధానికి రెడీ అవుతున్నాడా అనేది ఒకటి వినిపిస్తుంది ఆయన మాటలను బట్టి. ఇక అక్కడ ఉండేటువంటి వలసవాదులు ఎవరైతే ఉన్నారో, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటే ఓకే పంపించాలనుకుంటున్నారు, అది ఓకే. అసలు రకరకాలుగా ఇమ్మిగ్రేషన్ పాలసీ ఉండబోతుంది, అసలు ఇండియన్స్ని అక్కడ బతకనిచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి చెబుతున్నారు. అసలు ఇమ్మిగ్రేషన్ పాలసీ ఎలా ఉంటుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే మూడు సంవత్సరాలకి మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉద్యోగం చేయడానికి లేదు ఇక్కడ, మూడు సంవత్సరాల తర్వాత వెళ్ళిపోవాలని నిన్న మొన్న ఒకటి వచ్చింది. హెచ్ వన్ బి ఉన్నప్పటికీ కూడా త్రీ ఇయర్స్ మ్యాక్సిమం, అంతకన్నా ఉండకూడదు ఇక్కడ అనేది ఒకటి ఏదో తీసుకొస్తున్నారు. ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లో ఏ విధంగా అయితే ఉన్నాయో రూల్స్, ఆ రూల్స్ అక్కడ పెట్టాలనుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే అమెరికాకు వచ్చినటువంటి వలసవాదులు అక్కడ ఉండేటువంటి పౌరులు లేదంటే నేరస్తులుగా మారుతున్నారు అక్కడ ఉండేటువంటి పౌరసత్వం తీసుకొని అని చెప్పి ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకు ఆయన మీద ఎన్నికల ప్రచారం సందర్భంగా తుపాకీతో కాల్స్ కాల్పులు జరిపారు కదా. సో కాబట్టి ఇల్లీగల్ ఇమ్మి ఇమ్మిగ్రెంట్స్గా ఉంటూ ఇక్కడ నేరస్తులుగా మారుతున్నారు కాబట్టి మిగతా అందరిని పంపించేస్తానని చెప్పి దాదాపు పద్నాలుగు లక్షల మంది ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారని చెప్పి తేల్చారు. వాళ్ళల్లో దాదాపు మూడు లక్షల మంది ఇండియన్స్ ఉన్నారని చెప్పి లెక్కేశారు. ఆ ఇండియన్స్లో కూడా దాదాపు యాభై అరవై వేల మంది తెలుగు వాళ్ళే ఉన్నారని చెప్పి తెలుస్తున్నారు. ఇక స్టూడెంట్స్కి వాళ్ళ పరిస్థితి ఏందనేది తెలియట్లేదు. అందుకే వాళ్ళు ఈ మధ్యకాలంలో యూనివర్సిటీ వాళ్ళు ఇప్పుడు వచ్చేవాళ్ళు తొందరగా వచ్చేసింది ఇరవై తారీఖు లోపల అని చెప్పి వాళ్ళు హడావుడి చేస్తున్నారు. ఇంత హడావుడి చేసినప్పటికి కూడా ఈసారి ఈ ఇయర్లో స్టూడెంట్స్ పోయేటువంటి వాళ్ళు చాలా తక్కువ అయ్యారు. సంబంధించి ఇప్పుడు తాజాగా ఏంటంటే ఫార్టీ పర్సెంట్ రిమూవ్స్ అంటే ఫార్టీ పర్సెంట్ లే ఆఫ్లు ఉండాలి అని చెప్పి వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఎందుకంటే అమెరికా వాళ్ళకి కావాలి కాబట్టి ఫార్టీ పర్సెంట్ లే ఆఫ్లు ఇచ్చేసి పంపించేసేయండి అని చెప్పి ఇంకోటి తాజాగా వైరల్ అవుతుంది న్యూస్. ఇవన్నీ ఇట్లా స్ప్రెడ్ అవుతున్నటువంటి క్రమంలో ప్రకృతి కూడా ఆయనకి సహకరిస్తున్నట్టు కనిపించట్లా. అక్కడ లాస్ ఏంజల్స్లో ఒకవైపు నుంచి తగలబడుతూ వస్తుంది, కొన్ని లక్షల ఎకరాలు అడవి అక్కడ తగలబడుతుంది. ఆ లేస్ లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతం ఇప్పుడు మనకి హైదరాబాద్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఎలా కాస్ట్లీ ప్లేసో అలా అమెరికాలో లాస్ ఏంజల్స్ ఆ తగలబడుతున్నటువంటి ప్రాంతం ఉంది లాస్ ఏంజల్స్లో. అది హాలీవుడ్కి సంబంధించినటువంటి ఒక కేంద్రం. అది హాలీవుడ్ హీరోలు కానీ హాలీవుడ్కి సంబంధించినటువంటి టాప్ రిచెస్ట్ పీపుల్ అందరూ అక్కడ ఉంటారు. తమాషా ఏంటంటే బైడెన్ అమెరికా అధ్యక్షుడు ప్రజెంట్, వాళ్ళ అబ్బాయిది కూడా తగలబడింది ఇల్లు అని అంటున్నారు. అక్కడ కొన్ని లక్షల మంది, దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది జనం అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు ఆల్రెడీ. వాళ్ళని ఇప్పుడు దాదాపు కొంతమంది అంటే ప్రాణ నష్టం తక్కువగానే ఉంది కానీ బట్ ఆస్తి నష్టం అపారంగా ఉంది అక్కడ. ఒకవైపు నుంచి ఆ మొత్తం అది తగలబడుతూ వస్తుంది. అది ఎంత దూరం తగలబడుతుందో ఏందో చెప్పలేనటువంటి పరిస్థితి నెలకొందాడు. అసలు ఆగిపోద్దా లేదా అది అని. ఇప్పుడు మీకు హాలీవుడ్ సెట్టింగ్స్, హాలీవుడ్కి సంబంధించిన సెట్టింగ్స్, స్టూడియోస్ అన్నీ కాలిపోయినాయి అక్కడ. దాదాపు పది లక్షల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని అంటున్నారు. పది లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అంటే చిన్న విషయం కాదు కదా. పది లక్షల కోట్లు అంత ఆస్తి నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అది ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. అక్కడ ఉండ ఉండలేనటువంటి వాళ్ళు దక్షిణ అమెరికాకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మొత్తం పరారీలో ఉన్నారు. వెళ్ళిపోయేటువంటి పరిస్థితి, ప్రాణాన్ని ప్రాణం దక్కించుకోవడానికి కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వెళ్ళిపోయారు. ట్రాఫిక్ జామ్ అయిపోయింది, కార్లు తగలబడ్డాయి, ఆస్తులు తగలబడ్డాయి, ఇళ్ళు తగలబడ్డాయి, హాలీవుడ్కి సంబంధించిన సెట్టింగ్స్ తగలబడ్డాయి, అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ మొత్తం తగలబడింది. సో ఇక్కడ అపారమైనటువంటి అంటే ప్రకృతి కూడా ఆయనకు సహకరించినటువంటి పరిస్థితి. సో అటువైపు ఏమో దావానంలా అగ్నికే అగ్నికేలలు, ఇంకొక వైపు ఏమో రా దేశంలోనేమో అంతర్గతంగా ఇలాంటి సిచ్యువేషన్స్ నెలకొన్నాయి. అంతర్జాతీయంగానేమో విదేశాంగ విధానం విషయంలో ట్రంప్ ఏం చేస్తాడో తెలియనటువంటి సిచ్యువేషను, అంత గందరగోళమైనటువంటి పరిస్థితి నడుమ అమెరికా పని అయిపోయిందని చెప్పి చాలామంది భావిస్తున్నారు. ఇక అమెరికా క్లోజు, ఎందుకంటే ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కూడా డమాల్ అయిపోయింది. సాంకేతిక పరిజ్ఞానం, మేధో సంపత్తి అనేదాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా భద్రపరుచుకుంటారు, అదే పెట్టుబడి అమెరికాకి. ఇప్పుడు అది పోయింది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం టోటల్గా IT సెక్టార్కి సంబంధించినటువంటి సినారియో కూడా మారిపోతుంది. ఫార్టీ పర్సెంట్ లే ఆఫ్స్ ఉన్నాయి కాబట్టి అందరూ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని తరిమేస్తున్నారు. అక్కడేమో మూడో ప్రపంచ యుద్ధ సంకేతాలు ఇస్తున్నాడు ట్రంప్. బైడెన్ ఏమో నాకు మనవడు పుట్టాననే సంతోషంతో ఉన్నాడు తప్పితే అసలు దేశంలో ఏమైపోతుందో తెలియనటువంటి పరిస్థితి. సో అమెరికా అల్లకల్లోలంగా ఉంది ప్రస్తుతం. అమెరికా పరిస్థితి ఏంటి అని నేను క్వశ్చన్ వేసుకుంటే అమెరికా పని అయిపోయింది, ఇక అమెరికా కోలుకునే పరిస్థితి లేదు అనేది కొంతమంది ఆర్థికవేత్తలు కానీ లేదంటే విదేశాంగ విధానాలకు సంబంధించినటువంటి కొంతమంది డిప్లొమాట్స్ కానీ వీళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి ఇరవై తారీఖున ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి ఇంకా ఎన్ని రకాల స్టేట్మెంట్స్ ఆయన ఇచ్చి ఉంటుంది.
ఓకే, అసలు ప్రమాణ స్వీకారం ఉంటుందా?
ఎందుకనంటే ఆయన దోషిగా తేల్చారు కోర్టు, బట్ శిక్ష అయితే వేయలేదు కదా. శిక్ష వేస్తే ఉండే ఉండేది కాదేమో, బట్ ప్రమాణ స్వీకారం అయితే ఉంటుంది. బట్ తీసుకున్న తర్వాత ఏం చేస్తాడనేది అందరూ హడలెత్తిపోతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉండేటువంటి ఇండియన్స్ కానీ లేదా విదేశస్తులు ఎవరైతే అక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళందరూ కూడా, అసలు వాళ్ళే కాదు ప్రపంచంలో ఉండేటువంటి పక్కనే ఉండేటువంటి దేశాలే హడలెత్తిపోతున్నాయి. మరి రాబోయే రోజుల్లో మరి అమెరికా మళ్ళీ నిలబడుతుందా, అగ్రరాజ్యంగా అలానే ఉంటుందా, లేకపోతే అప ఆ దేశం పని అయిపోతుందా అనేది ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు చర్చ జరుగుతుంది అంతర్జాతీయంగా.
Okay okay sir, thank you so much.
Thank you.